నమస్తే. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకృతి విలయాలకి కారణమవుతున్నారు, కారణం అయ్యారు కూడా. ఇన్ఫ్యాక్ట్ ఎప్పుడంటే ఆయన ముఖ్యమంత్రిగా రాజ్యం చేస్తున్న సమయంలో ఇది అప్పుడు ఇప్పుడు ప్రధాన మీడియాగా చలామణి అవుతున్న వారి పత్రికల్లో వచ్చిన కథనాలు. తప్పేం లేదు, ఎందుకంటే వాళ్ళు రాసింది అక్షరాల సత్యం. నేను చెప్పేది వాళ్ళు రాసింది, వాళ్ళు ఉటంకించిన National Institute of Oceanography, Central University శాస్త్రవేత్తల అధ్యయనం తేల్చిన అంశాలు. శాస్త్రవేత్తలు వీళ్ళ కోసం చేయరు కదా, వాళ్ళు రొటీన్ కోర్సులో చేసుకుంటూ పోతారు. అయితే ఆ టైమింగ్ అనేది ఇక్కడ మనం ప్రధానంగా ప్రస్తావించాలి. ఇప్పుడు అదే యూకే నుంచి జాయిన్ అవుతున్నారు Y S R C P convener doctor Chinta Pradeep గారు, వారితో మాట్లాడబోయే అంశాలు. నమస్తే డాక్టర్ ప్రదీప్ గారు.
నమస్తే వాసుదేవన్ గారు అండ్ ప్రజా చైతన్యం ప్రేక్షకులకు నమస్కారాలు.
సో ఇప్పుడు చూసాం కదండి, జగన్మోహన్ రెడ్డి గారు డేటా సెంటర్ ప్రతిపాదన తీసుకురాగానే సముద్రంలో చీలిక వచ్చేస్తుంది. అది అంటే వాళ్ళ శాస్త్రవేత్తలు రొటీన్ కోర్సులో చేసుకుంటూ వెళ్తుంటారు. ఇక్కడ వాళ్ళ ఫైండింగ్స్ తోటి మనకు ఎలాంటి అబ్జెక్షన్స్ లేవండి. కానీ అవుట్ ఆఫ్ the context తీసుకొచ్చి ఆ రెండు ముక్కలే రాసుకుంటూ వెళ్తాం చూడండి, ఇది దీని వెనకాల కాన్స్పిరసీ థియరీ ఉందనేది ఇవాళకి అర్థమవుతోంది. ఎందుకంటే ఆ రోజు వచ్చిన చీలిక ఈ రోజు మాయమైపోయిందా గూగుల్ వస్తుంటే?
ఒక ఓషన్ చీలడమే కాదండి, రిషికొండ కూడా ఇలా మునిగిపోతుంది. ప్రళయాలు వస్తే రిషికొండ ఆపేది, అక్కడ బిల్డింగ్లు కట్టడం వల్ల రిషికొండ ఆపలేకపోతుంది, ఆ రిషికొండ ఇలా మునిగిపోతుందని కూడా శ్రీ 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 పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యానించారు. ఇక్కడ మీరు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ అన్నారు. They are experts in their own field అండి. Like we respect what they do. వాళ్ళు అంటే రానున్న ముప్పై నలభై ఏళ్లలో ఏం జరగచ్చు ఏదన్నది వాళ్ళు హెచ్చరికలు జారీ చేస్తుంటారు. That's part of their job. కానీ ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రపంచానికే చదువు చెప్పే చంద్రబాబు దగ్గర శిష్యరికం చేసిన కొంతమంది పచ్చ మీడియా మేధావులు ఆ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీలో ఉన్న ఎక్స్పర్ట్కే చదువు చెప్తారు. That's the beauty of it. And వాళ్ళు ఎలా కావాలంటే అలా దాన్ని మలుచుకుంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ లో పెట్టుబడులు పెడుతున్నారు. వైజాగ్ అనువైన ప్రదేశము, వైజాగ్ ఆల్రెడీ ఒక డెవలప్డ్ సిటీ. సో అందులో కొన్ని మార్పులు చేర్పులు చేస్తే వరల్డ్ క్లాస్ నగరంగా మనం తీర్చిదిద్దవచ్చని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు కంకణబద్దులై వారు ఏవైనా ఇనిషియేషన్స్ తీసుకుంటే వైజాగ్ మునిగిపోతుంది, వైజాగ్ వరదలకు నిలయము, లేకపోతే సముద్రం రెండుగా చీలిపోతుంది, లేకపోతే ఋషికొండ పగిలిపోతుంది. ఇవన్నీ వరుస పెట్టి కథనాలు. Vizag is a not a ideal place for a startup company అని చెప్పేసి ప్రపంచానికి చెప్తారు. వాళ్ళు తీసుకొస్తారండి. వాళ్ళు ఏదైనా బమ్మిని తిమ్మి చేస్తారు. ఎందుకంటే వాళ్ళ ఏకైక అజెండా జగన్మోహన్ రెడ్డి గారికి పేరు రాకూడదండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ లో కల్తీ మద్యం గురించి ప్రస్తావిస్తే ఆ పచ్చ ఛానల్లో ఉన్న ఒక ఆస్థాన యాంకర్ పేరు టీవీ ఫైవ్ సాంబశివరావు ఏమంటాడంటే, సిట్టు టీము జగన్మోహన్ రెడ్డి గారిని మూడు గంటలు ప్రశ్నిస్తే ఇంకా విలువైన విషయాలు తెలుస్తాయి కదా, ఎక్కడెక్కడ దొంగసారం ఉందో, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించాలంటండి సిట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్,
చేసింది ఎవరు? దొంగ కల్తీ మద్యం తయారు చేసేది ఎవరు? ఎవరి హయాంలో, ఎవరి ఎమ్మెల్యే అభ్యర్థి, ఎవరి హయాంలో, ఎవరి షాపుల్లో వాటిని విక్రయిస్తున్నారు, ఎవరి బెల్ట్ షాపులో విక్రయిస్తున్నారు, అవన్నీ కాదంటండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్వెస్టిగేషన్ చేయాలంట. సో అలా ఉంటుందండి.
ఉమ్.
అంటే ఇంక వాళ్ళు బోడిగుండుకు మోకాలకు ముడేయడంలో వాళ్ళు సిద్ధహస్తులు. వాళ్ళు ఏమి చేసినా కానీ చంద్రబాబు నాయుడికి ప్రయోజనాలు చేకూర్చాలనే ఏకైక లక్ష్యంతో, ఉద్దేశంతో వాళ్ళు పనిచేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు మనకు పని, ఆ పని మనకు మేలు చేసినా చేయకపోయినా ప్రజలకు మేలు చేస్తే చాలు, మనమేం దాంట్లో గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, పబ్లిసిటీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మనస్ఫూర్తిగా చేశారు ప్రజల కోసం. That is the big difference అండి.
రైట్ రైట్ అండి.
ఏమంటే యా
ఉమ్. అయితే ఇక్కడ ఒకటి, publicity is the it has become the order of the day ఈరోజు.
యా
మనం దాన్ని తోసిపుచ్చలేం. మేము మంచి చేశామనిపిస్తే మాకు ఓటేయండి అని ఆయన చ- దాటున చెప్పేశారు. కానీ మేము మంచి చేశాం కాబట్టి మాకు ఓటేయండి అంటే ఆ అసర్ట్ చేసే విధానం ద్వారా ఏంటంటే ఓటింగ్ ప్యాటర్న్ మారి ఉండేది, న్యూట్రల్ ఓటింగ్ ఇటు మళ్ళీ ఉండేది. ఆయన ఏంటంటే చేశాం కదా, చూశారు కదా, వేస్తారు కదా అనే ధోరణిలో వెళ్ళారు. వేరే ఒకసారి ఏంటంటే ప్రపంచం నడిచే రీ- రీతిలో మనం కూడా నడవాల్సిన పరిస్థితి.
యా
హోప్ వైఎస్ఆర్సీపీ కొంత ఆ లైన్ ఇప్పుడు పట్టుతుందేమో అని అనుకుంటాను. We have to see. ఇక సెకండ్ టాపిక్లోకి వెళ్తే వెనకటికి మనం అశ్- ఆ, చెప్పండి చెప్పండి.
అంటే అంటే that defines ఆ పర్సన్స్ క్యారెక్టర్ అండి. ఇప్పుడు నేను అన్నీ చేశాను, నేను చేయగలిగినంత చేశాను, నేను చిత్తశుద్ధితో చేశాను, మనస్ఫూర్తిగా చేశాను, ప్రజలకు మంచి జరగాలని చేశానని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మనసా వాచ వారు నమ్మారు.
ఉమ్, ఉమ్,
కాబట్టే ఇప్పుడు ఏదైనా కానివ్వండి, ఒకటి పబ్లిసైజ్ చేసుకోవాలన్నా, దానికి ఏదైనా ఒక జాకీ పెట్టాలన్నా, డబ్బా కొట్టుకోవాలన్నా జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం తెలిసిన వాడిగా నేను చెప్తానండి, ఎందుకబ్బా అవన్నీ అవసరమా? That's what he says. అంటే హీస్ not against publicity చేయకూడదని కూడా కాదండి, మనకంటూ ఒక మనస్సాక్షి ఉంటుంది. అండ్ ఎప్పుడైనా మీరు గమనిస్తే అండి, రీజనల్ పార్టీస్ అన్నవి ఆ నాయకుడి మనస్సాక్షిని బట్టి అవి రన్ అవుతుంటాయి.
ఉమ్, అవును
చంద్రబాబు నాయుడు ప్రజల్లో బలంగా లేకపోయినా నేను పబ్లిసిటీ పీక్స్ లో ఉంటే చాలు, ఎవడో ఒకడు నమ్ముతాడన్నది చంద్రబాబు నాయుడు. నేను వంద ఎగ్జాంపుల్స్ చెప్తానండి, వంద ఎగ్జాంపుల్స్, ఒకటి రెండు కాదు. వాలంటీర్ వ్యవస్థ ఫస్ట్ తెచ్చింది నేనే అంటాడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన తర్వాత. అసలు సెక్రటరియట్, విలేజ్ సెక్రటరియట్ తెచ్చింది నేనే అంటాడు. శ్రీ సిటీకి వెళ్ళి అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోపే పన్నెండు కంపెనీలు ఆల్రెడీ రన్ అవుతున్న కంపెనీలకు మళ్ళీ రిబ్బన్ కటింగ్ చేసి ఓపెనింగ్ చేశారు.
అవును అవును
మా హయాంలో ద్వారకా తిరుమలరావు గారు ఏది మన ఆర్టీసీ చైర్మన్ గా ఉండి రెండు వేల బస్సులు ఆర్డర్ ఇచ్చి మేము డబ్బులు పే చేస్తే, వాళ్ళు వచ్చిన రెండు నెలలకే మన రాయచోటి రాంప్రసాద్ రెడ్డి జెండా ఊపి మా హయాంలో తెచ్చామని చెప్పేసి నిసిగ్గుగా చెప్పుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ అసలు భారతదేశంకి స్వాతంత్రం తెచ్చింది బ్రిటిష్ వాళ్ళతో పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ అంటారు.
అండ్ ఆల్సో మొన్న అక్కడికి వెళ్ళి ఎక్కడ అనంతపురంకి వెళ్ళి సూపర్ సిక్స్ బంపర్ హిట్ అది ఇది అని చెప్పి అబద్ధాలు చెబుతూ మెడికల్ కాలేజీలు తెచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నారు.
అవును.
వాళ్ళ దాంట్లో గుండు సున్నా ఒకటి తీసుకురాలేదు. విలేజ్లకి సంక్రాంతికి వెళ్ళే సంప్రదాయం తీసుకొచ్చింది నేను అంటాడు. కళ్ళార్పకుండా పివి సింధుకు నేను మెడల్ వచ్చిందంటే నా వల్లే, నేను ఎక్కడో గచ్చిబౌలిలో ఐదు ఎకరాల స్థలం ఇచ్చినా కాబట్టి నా వల్లే పివి సింధుకు మెడల్ వచ్చింది అంటాడు. లేదంటే అబ్దుల్ కలాంని ప్రెసిడెంట్ చేసింది నేనే అంటాడు. హైవేలను కనిపెట్టింది నేనే అంటాడు. సెల్ ఫోన్ కనిపెట్టింది నేనే అంటాడు. లేకపోతే మొబైల్ ఫోన్ కనిపెట్టింది, కంప్యూటర్ కనిపెట్టింది నేనే అంటాడు.
అంటే we must be we must be we must feel proud కదండి. ఎందుకంటే ఇన్ని ఆవిష్కరణలు చేసిన ఒక వ్యక్తి మన తెలుగువాడు కావటం అనేది మనం గర్వించదగ్గ విషయమే కదా సర్టన్లీ.
ఆయన ఆవిష్కరించింది ఒకటే అండి, నేను ఆనెస్ట్ గా చెప్తాను before we go into the subject.
And coming
ఆయన ఆవిష్కరించింది, కనుగొనింది ఎట్లంటే రాజకీయాల్లో జాకీలు ఎట్లా పెట్టాలి, డబ్బాలు ఎట్లా కొట్టుకోవాలి, వాళ్ళ వంది మాగదులను ఒక నలుగురిని తయారు చేసుకొని ఒకడు ఫ్లూటు, ఒకడు మృదంగము, ఒకడు తబలా, ఒకడు కీబోర్డు ఎలా వాయిస్తూ చేసిన చిన్న పనిని జాకీలు పెట్టుకుంటూ లేపాలి అన్నది నేర్పించింది మాత్రం చంద్రబాబు అండి. No doubt about it. అసలు రాజకీయాల్ని భ్రష్టు పట్టించి రాజకీయాల్ని కకావికలం చేసిన వ్యక్తి మాత్రం చంద్రబాబు నాయుడు, అవునన్నా కాదన్నా. ఇప్పుడు ఒక్కటండి, ఇది ఒక్కటి చెప్తాను. ఆంధ్రప్రదేశ్లో ఇంత టెక్నాలజీకి తాత చంద్రబాబు కదా, ఒక సన్న పిన్ను ఛార్జర్ కనిపెట్టారా అండి? ఒక చిన్న పరిశ్రమ. ఇప్పుడు ఎక్కడి నుంచో మైక్రోసాఫ్ట్ వస్తే అబ్బా జబ్బలు తడుచుకున్నా సరే ముప్పై ఏళ్ళ కింద మనకు టెక్నాలజీ లేదు. మన దగ్గర సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఇప్పుడు పుంకాలు పుంకాలుగా వస్తున్నారు. మన దగ్గర టెక్నాలజీ ఉంది, మన దగ్గర బ్రెయిన్ ఉంది. ఒక are and D ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టాడో చెప్పండి. ఒక ఇండస్ట్రీ పెట్టి ఒక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ పెట్టి ఒక సన్నపిన్ను ఛార్జర్ చంద్రబాబు నాయుడు కనిపెట్టాడో చెప్పానండి. ఇప్పుడు శాంసంగ్ అంటే కొరియా, ఐఫోన్ అంటే America. Which phone belongs to Andhra Pradesh? ఏం నువ్వెందుకు కనిపెట్టలేవు? నువ్వెందుకు టెక్నాలజీ అంటే ఎవరితోనో లాలూచి పడో, లేకపోతే ఏదో ఒకటి చేసో, తాయిలాలు ఇచ్చో, లేకపోతే వేరే వాళ్ళు తెచ్చిన పరిశ్రమల్ని నీ పేరు చెప్పుకొని నువ్వు డబ్బాలు కొట్టుకోవడం తప్పితే నువ్వంటూ కనిపెట్టింది ఏముంది?